Prathigatana TVకి స్వాగతం. నేను రానుబిడ్డో సర్కారు దవాఖానకు అని ఓ సినీ రచయిత రాసిన పాటను మండల పరిధి దెందులూరు గ్రామ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు తిరగరాస్తున్నారు. నేను పోతా సర్కారు దవాఖానకు అని ప్రజలంటున్నారు. ప్రజలు ప్రధానంగా ఎక్కువ డబ్బులు ఖర్చు చేసేది విద్య, వైద్యంపైనే. రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండింటికి అధిక ప్రాధాన్యతనిచ్చింది. దీంతో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ప్రభుత్వ దవాఖానాల్లో వైద్యం పొందే వారి సంఖ్యలో రోజు రోజుకు పెరుగుతుంది.
మే నుంచి జూన్ వరకు 2 నెలల్లో రిజిస్టర్ అయిన వారిలో 48 గర్భిణీలు ప్రభుత్వ దవాఖానాలను ఆశ్రయించగా 15 మంది సాధారణంగా ప్రసరించారని medical officer doctor Prithvi Naik తెలిపారు. గర్భం దాల్చిన మొదటి నెలలో సంబంధిత ప్రభుత్వ దవాఖానాలు రిజిస్టర్ చేసుకుంటే బిడ్డ పుట్టే వరకు వైద్య సిబ్బంది పూర్తి స్థాయి బాధ్యత తీసుకుంటున్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల ద్వారా క్రమం తప్పకుండా రక్తం, ఎత్తు, బరువు తదితర పరీక్షలు నిర్వహిస్తున్నారు. రక్తం అవసరమైతే వైద్య సిబ్బంది అంబులెన్స్లో పై దవాఖానాలకు తీసుకెళ్లి అందేలా చర్యలు తీసుకుంటున్నారు. తల్లి బిడ్డ ఆరోగ్యానికి అవసరమైన మందులను ఇస్తున్నారు. అంగన్వాడీ కేంద్రం ద్వారా పౌష్టికాహారం అందజేస్తున్నారు. 6 నెలల నుంచి ప్రసవించే వరకు వైద్యాధికారి పర్యవేక్షిస్తున్నారు. అన్ని రకాల చర్యలతో మహిళలు సాధారణంగా ప్రసవిస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో కాన్పు చేయించుకున్న మహిళలకు ప్రభుత్వం బేబీ కిట్ అందజేస్తుంది. అందులో చంటి పిల్లలకు అవసరమైన వివిధ రకాల వస్తువులు అందుబాటులో ఉన్నాయి. సర్కారు దవాఖానాలో ఉచిత పరీక్షలు చేస్తున్నారు. గర్భిణీలకు వైద్య పరీక్షలు, సీజనల్ వ్యాధుల గురించి తెలుసుకునేందుకు ఇంటింటి జ్వర సర్వే, కోవిడ్ పరీక్షలు స్థానికంగా చేస్తున్నారు. ఆశా వర్కర్లు నిత్యం పర్యవేక్షణ చేస్తున్నారు. ఒకసారి గర్భిణి ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తే స్కానింగ్ టెస్టులు, మందులు ఇలా కనీసం 5,000 నుంచి 8,000 వరకు ఖర్చు వస్తుంది. అలాంటి వాటిని ప్రభుత్వమే భరిస్తున్నది. గర్భం దాల్చినప్పటి నుంచి వారికి అన్ని రకాల వైద్య సేవలు అందుతున్నాయని డాక్టర్ పృథ్వీనాయక్ తెలిపారు.